Praise the Lord. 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 యేసువా వందనం. యేసువా స్తోత్రం. యేసువా ఆరాధన. ఆత్మదేవా వందనం. ఆత్మదేవ స్తోత్రం. ఆత్మదేవ ఆరాధన. త్రియేక దేవ వందనం. త్రియేక దేవ స్తోత్రం. త్రియేక దేవ ఆరాధన. Praise the Lord. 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 కొద్దిసేపు దేవుని యొక్క వాక్యాన్ని ఆలకించుకుందాం.
ప్రియ సహోదరి సహోదరులారా, యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనంలో మనం చూస్తాం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుడిని మనకి ప్రసాదించారు. ఆయనను విశ్వసించు ప్రతి వారు నాశనము చెందక నిత్య జీవము పొందుటకై అట్లు చేసెను. Praise the Lord. Praise the Lord. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు గుడ్ ఫ్రైడే, శుభ శుక్రవారం. యావత్ క్రైస్తవులందరికీ, యావత్ ప్రజలందరికీ కూడా చాలా పరమ పవిత్రమైనటువంటి రోజు. అందుకే సంవత్సరంలో చాలా శుక్రవారాలు ఉన్నాయి, కానీ క్రైస్తవులకి, యావత్ ప్రజలందరికీ కూడా ఇది చాలా పవిత్రమైనటువంటి రోజు. ఎందుకంటే ఆ యేసుక్రీస్తు ప్రభువు మనందరి కోసం తన ప్రాణాలు సమర్పించినటువంటి రోజు. తన పరిశుద్ధ రక్తాన్ని ఆ శిలువ మీద చిందించి మనందరినీ కూడా రక్షించినటువంటి రోజు. అందుకే ఈ రోజు శుభ శుక్రవారం అంటాం, పరమ పవిత్రమైనటువంటి శుక్రవారం అంటాం. అందుకే ఈ క్రైస్తవులందరూ కూడా ఇలా బహిరంగముగా ఆ ప్రభువుని మనము గౌరవిస్తూ ఈ యొక్క శిలువ మార్గాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. ఇలా కొనసాగిస్తున్నటువంటి మనందరికీ ప్రభు చెప్పే మాట ఏమిటంటే, పేతురు గారు రాసిన మొదటి లేఖలో ఒకటో అధ్యాయంలో పంతొమ్మిదో వచనంలో తన అమూల్యమైన రక్తము ద్వారా మనందరినీ విముక్తులను చేశారు. ఆ శిలువలో మరణించడం ద్వారా తన ప్రేమను మన మీద ఆయన చూపిస్తూ ఉన్నారు. తన స్నేహితుల కొరకు తన ప్రాణమును దారబోయే వాని కంటే ఎక్కువ ప్రేమ కలవాడు ఎవరు లేరు అని చెప్తూ మనందరినీ స్నేహితులుగా భావించారు, సహోదరి సహోదరులుగా భావించారు, మనందరినీ కూడా సొంత బిడ్డలుగా భావించి మన పాపాలను ప్రక్షాళన చేయడానికి ఆయన సిలువలో మరణిస్తూ ఉన్నారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, అందుకే సిలువ, పరిశుద్ధ సిలువ ప్రేమకు గుర్తుగా ఉంది. ఆ యొక్క ప్రేమ ప్రతి ఒక్కరికి చూపిస్తానికి ఆయన సిద్ధముగా ఉన్నారు. జాతి, కుల, మత, వర్గ విచక్షణ లేకుండా ఆయన నన్ను రక్షిస్తాడు, ఆయన నన్ను కాపాడుతాడు అని వచ్చే వాళ్ళందరికీ తన ప్రేమను చూపిస్తూ ఉంటారు. కనుక ప్రియమైన సహోదరి సహోదరులారా, యెషయా ప్రవక్త చెప్తూ ఉన్నారు, మనందరి పాపాల నిమిత్తం ఆయన నలిగిపోయారు, అందుకే ఆయన శిక్ష అనుభవిస్తూ ఉన్నారు. ఆయన అనుభవిస్తున్నటువంటి శిక్ష ద్వారా మనకి రక్షణ వస్తుంది. ఆయన అనుభవించినటువంటి యొక్క బాధల ద్వారా మనకి ఆరోగ్యాన్ని దేవుడు ఇస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ మనము గమనించాల్సింది ఏంటంటే, పౌలు మహర్షి చెప్తూ ఉన్నారు కొరింథీయులు రాసిన మొదటి లేఖలో ఒకటో అధ్యాయంలో పద్దెనిమిదవ వచనంలో, భ్రష్టులైపోవచ్చున్న వారికి ప్రభు యొక్క శిలువ మరణం గురించిన సందేశం ఒక అర్ధరహితమైనది, కానీ రక్షింపబడే వాళ్ళకి దేవుని శక్తి. ఈ యొక్క శిలువ మనందరికీ ఒక శక్తిని ఇవ్వాలి. ఈ యొక్క పరిశుద్ధ శిలువలో మరణించినటువంటి ఆ యేసుక్రీస్తు ప్రభువు మనందరికీ రక్షణ ఇవ్వాలి. ఆ యేసుక్రీస్తు ప్రభువు మనకి స్వస్థతనివ్వాలి. ఆ యేసుక్రీస్తు ప్రభువు తన యొక్క ప్రేమను ఇవ్వాలి. ఎందుకంటే శిలువ ప్రేమకు గుర్తు, శాంతి సమాధానానికి గుర్తు, శిలువ రక్షణకు గుర్తు, శిలువ స్వస్థతకు గుర్తు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క శిలువ మార్గాన్ని వెంబడించడం ద్వారా ఆ ప్రభు ఇచ్చేటటువంటి ప్రేమ, ఆ ప్రభు ఇచ్చేటటువంటి శాంతి సమాధానం, ఆ ప్రభు ఇచ్చేటటువంటి రక్షణ, ఆ స్వస్థత ఈ రోజు మనందరికీ దేవుడు దయచేయాలని ప్రత్యేకముగా ప్రార్థన చేద్దాం. దేవుడు మనందరినీ ఆశీర్వదించుదురుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.
అందరూ కళ్ళు మూసుకుని చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగల సర్వేశ్వర, మీ యొక్క బంగారు పాదములకు వందనములు, స్తోత్రములు. ఈ రోజున మీరు మరణించినటువంటి పవిత్రమైనటువంటి రోజును స్మరణ చేస్తున్నటువంటి మేము మా యొక్క జీవితాలలో మీరు పొందిన గాయముల వలన స్వస్థత పొందుకున్నాము అని భక్తులు సెలవిస్తూ ఉన్నారు. ఈ రోజున అటువంటి ప్రేమకు నిదర్శనమైన శిలువ మరణాన్ని స్మరణ చేస్తున్నటువంటి మేము మాకు అన్ని విషయాల్లో అండగా ఉండి దేవుని యొక్క వాక్యాన్ని ఆలపిస్తున్నటువంటి బిడ్డలను, ప్రార్థనను వింటున్నటువంటి బిడ్డలను ఆశీర్వదించండి. మతాల మధ్య, మనుషుల మధ్య సామరస్య వాతావరణాన్ని, ప్రేమ, శాంతిని అధికము చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఈ యొక్క కార్యక్రమంలో అనేక విధాలుగా సహాయపడినటువంటి ప్రతి ఒక్క వ్యక్తిని, పోలీసు వారిని, స్వచ్ఛందంగా సహాయపడినటువంటి వ్యక్తులను, ప్రార్థనను వింటున్నటువంటి వ్యక్తులను ఆశీర్వదించి మేమందరము కలిసి అన్నదమ్ములుగా ఐక్యమత్యంగా మా యొక్క దేశంలో జీవించేటటువంటి మంచి వాతావరణాన్ని ఎల్లవేళలా దయచేయమని, ఈ రోజున చక్కటి వాతావరణాన్ని దయచేసి మీకు సాక్షులుగా జీవించడానికి మాకు సహాయపడినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. మా పవిత్ర మాత సర్వదా మా కోసం, మా కుటుంబాల కోసం ఈ ప్రార్థనలో పాలు పంచుకుంటున్నటువంటి బిడ్డలందరి కోసం ఈ చక్కటి అవకాశాన్ని ఏర్పాటు చేసినటువంటి పోలీసు వారు, సహాయపడినటువంటి వ్యక్తులందరినీ దీవించి మీ కుమారుడికి సాక్షులుగా ఉండేటటువంటి యోగ్యత దయచేయమని ఈ యొక్క మనవులన్నింటినీ మనాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము.
ఆమేన్.